వారాహి అమ్మ నవరాత్రులు ముగిశాయి. అలాగే అమ్మవారికి ఉద్యాపన ఉద్వాసన కూడా జరిగింది. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇది మంచి వీడియో, మీరు పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇదేంటంటే వారాహి అమ్మవారి నవరాత్రులన్నీ అయ్యాయి కదా, నేను తొమ్మిది రోజులు చేసుకునే పూజలన్నీ కలిపి ఒక వీడియోలోనే నేను పెట్టాను, మీరు అందరూ చూసే ఉంటారు. ఇంకా ఉద్యాపన ఉద్వాసన వీడియో అయితే ఇదన్నమాట. ఉద్వాసన ఉద్యాపన జరిగిన తరువాత వారాహి అమ్మవారి హోమం కూడా చేశారు. మాకు సత్యసాయిబాబా మందిరం ఉంది. ఆ మందిరంలోన ఒక అమ్మగారు అనమాట అన్ని పూజలన్నీ చేయిస్తారు. నిజంగా ఇలాంటి చండీ హోమం చూడడము చెయ్యడము మన చేతులతో దాన్ని చూడడం అంటే చాలా అదృష్టం ఉండాలి. అలాంటిది మాకు మందిరంలో జరుగుతాయి. ఇంతకు ముందు కూడా ఒకసారి చండీ హోమం చేశారు. నేను ఆ వీడియో కూడా పెట్టాను, వీలైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. నేనైతే వారాహి అమ్మవారి ఉద్యాపన ఉద్వాసన అయితే చేసుకున్నాను. ముందు తొమ్మిది రోజులు చేసిన వీడియో అయితే నేను ఒకే వీడియో కింద చేసి అయితే పెట్టాను. చెయ్యడం అంటే నేను ఆ కలసము అఖండ దీపము అదేమీ పెట్టుకొని అయితే చేయలేదండి. సింపుల్గా మనము అమ్మవారి పూజలు ఎలా చేసుకుంటామో అలా చేసుకున్నాను నేను. ఆ తొమ్మిది రోజుల వీడియో కూడా పెట్టాను. ఈ వీడియో ఉద్వాసన ఉద్యాపన అంటే అమ్మవారికి తాంబూలం సమర్పించుకొని ఆ రోజు కూడా షోడశోపచార పూజ అది చేసుకొని అమ్మవారికి ఉద్యాపన ఉద్యాపన చేసి ఉద్వాసన చెప్పడం అన్నమాట. అది నేను పదవ రోజునైతే చేసుకున్నాను. ఆ ఉదయం వేకువన ఆ కార్యక్రమము, ఆ ఉద్యాపన ఉద్వాసన కార్యక్రమం అయిన వెంటనే మాకైతే వారాహి అమ్మవారి హోమము అంటే చండీ హోమం చేశారనమాట. అందులో నేనైతే జాయిన్ అయ్యాను. చాలా విశేషంగా చాలా బాగా చేశారు. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి చివరి వరకుని. ఆ హోమానికైతే వెళ్ళాము మేము. చాలా విశేషంగా చాలా బాగా చేశారనమాట హోమము. ఆ తర్వాత అమ్మవారికి షోడశోపచారాలు అన్నీ చేశాక ఆ హోమము ఆ పూజ అన్నీ అయితే ఇప్పుడు మీరు చూడండి. అమ్మ ఆది పరాశక్తి చండీమాత ఒక ప్రచండ శక్తి కదా. భూగ్రహంపై కాకుండా విశ్వాంతరాలన్నింటిలోనూ కూడా అమ్మ అంటిపెట్టుకుని ఉంటారు. అలాగే సృష్టి జరుగుటకు, అభివృద్ధి చెందడానికి కూడా, తిరిగి లయం కావడానికి కూడా అవసరమైన శక్తి కూడా ఆమెలోనే ఉంటుంది. ఆమె ఆది పరాశక్తి, జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, కుండలిని శక్తి అని కూడా అంటారు. అందుకే ఆమెకు అంత ప్రాధాన్యత అనమాట. మనము అమ్మవారి అమ్మ దయ ఉంటే మనకి అన్నీ ఉన్నట్టే కదా. మనకు అమ్మ ఎప్పుడు హాని చేయదు కదా. మన పిల్లలకి చూడు మనం ఎంత రక్షణ కల్పిస్తామో అలాగే అమ్మ మనందరినీ రక్షణ కల్పిస్తూ చేస్తారనమాట అమ్మవారు. అందుకని విశేషంగా ఏంటంటే నేను చెప్పేది, ఎప్పుడూ మనం అమ్మను కొలుస్తూనే ఉంటాము. మేమైతే ప్రతి శుక్రవారము లలిత సహస్రనామాలు అవి చదువుకుంటాము. అలాగే ప్రతిరోజు మాకు మందిరంలోను కూడా అన్ని కార్యక్రమాలు అయితే జరుగుతాయి. వేదము అన్ని రకరకాల కార్యక్రమాలన్నీ దైవ సంబంధితమైనవన్నీ ఉంటాయి. కానీ ఎప్పుడూ ఉంటాయి, ఆ ఉండేది వేరు. సంవత్సరంలో నాలుగు సార్లు నవరాత్రులు వస్తాయి కదా, ఆ నవరాత్రులలో మనము ఏ చిన్న పూజ చేసినా మనకి అమ్మ అనుగ్రహము ఎక్కువగా కలుగుతుందని మనందరి నమ్మకము, అలాగే మన పండితుల నమ్మకం కూడా. అలాగే లోకరక్షకులైన అమ్మవారి స్వరూపాలలో మనకి ఈ వారాహీమాత, చండీమాత ఒకరనమాట. లోక కళ్యాణం కోసం, విశేష కార్యసిద్ధి కోసం, సకల చరాచర జగత్తు సృష్టికి స్థితిలయకు మూల కారణమని జగన్మాతను మనం ఆరాధించడము అనాదిగా మన సాంప్రదాయంగా జరుగుతుందనమాట. శక్తి అంటే మనం శక్తిని ఆరాధిస్తే మిగతావన్నీ మనకి వాటంతటవే సమకూరుతాయి అని పెద్దల నమ్మకం అన్నమాట. ఆది తత్వాన్ని నేత్రమూర్తిగా భావించి ప్రకృతి ఉపాసన చేసేదే శ్రీ విద్య అనమాట. శ్రీ విద్య ఉపాసకులు ఎక్కువగా వారాహి అమ్మవారిని అయితే పూజ చేసి, శ్రీ విద్య ఉపాసకులు చేసే పూజ వారాహి నవరాత్రుల్లో అది వేరుగా ఉంటుంది. వాళ్ళు తంత్రశాస్త్రం ప్రకారము వాళ్ళైతే అమ్మవారిని కలసము, అఖండ దీపము, అలాగే అర్ధరాత్రి అప్పుడు పూజ అన్నీ వాళ్ళు చేసుకుంటారు. అయితే మనం సామాన్యంగా మనం మానవులం అందరము అయితే ఒక లక్ష్మీదేవి అంశ అమ్మవారు కాబట్టి మనము ఒక లక్ష్మీదేవిని పూజించుకున్నట్టే మనమైతే చేసుకుంటాము. ఆ ఉద్యాపన, ఉద్వాసన, అమ్మవారికి తాంబూలము అన్నీ అయ్యాక మాకు ఇలాగా చండీ హోమం అయితే జరిగింది. అలాగే ఈ చండీ హోమం చేయించే ముందు ఒక తొమ్మిది రోజులు చండీ పారాయణం కూడా అమ్మగారైతే చేయించారు. సమాజంలోన ఈ చండీ పారాయణాలు, చండీ హోమాలు జరగడం వలన అక్కడ దుర్భిక్షము ఉండదని, అలాగే దుఃఖం కూడా రాదని, అకాల మరణాలు కూడా ఉండవని, లోక కళ్యాణము సర్వజనుల హితము కోసము పరబ్రహ్మ స్వరూపిణి అయిన చండికా పరమేశ్వరులను పూజించాలని సూత సంహిత చెప్తుందని మన వేదాలు గ్రంథాలైతే తెలియచేస్తున్నాయి. అలాగే మన పెద్దలు చెప్పిన దాన్ని బట్టే మనమైతే ఫాలో అవుతాము. అయితే కలియుగంలో చండీ పారాయణకు మించిన శక్తివంతమైన సాధన ఇంకొకటి లేదు అని చెప్తారు. ఇలాంటి చండీ పారాయణాలు ఎక్కడెక్కడో ఆశ్రమాల్లోన, యాగశాలల్లోన జరుగుతాయి కదా. అంతంత దూరాల్లో జరిగితే మనం వెళ్ళి అవన్నీ చూడలేము కదా. కానీ మాకు సత్యసాయిబాబా మందిరంలోన ఒక అమ్మగారు ఉన్నారు, అన్నీ ఇలాంటివన్నీ చేయిస్తారు. ఆవిడ కూడా శ్రీ విద్య ఉపాసన చేస్తారు. అందుకని ఇలాంటి హోమాలు అన్నీ చేపించి అందులోనైతే అది చూసే భాగ్యము, అందులో పాల్గొనే భాగ్యం అయితే మాకు ఆ అమ్మగారు అయితే కలుగ చేస్తారు. చాలా విశేషంగా జరిగింది ఈ చండీ హోమం అయితే. అలాగే వారాహి అమ్మవారి పదవ రోజున ఉద్వాసన ఉద్యాపన రోజున ఈ హోమం జరగడం అయితే నిజంగా చాలా అదృష్టం మాకు.
అలాగే ఇహపర సాధనకు చండీ హోమము చాలా ఉత్తమమైనదని చెప్తారు.
ఏడు వందల మంత్రాలతో కూడిన చండీ సప్తశతి పారాయణము చేసి హోమం నిర్వహించడం అంటే చాలా అదృష్టము. ఈ హోమము అలాగ చేశారనమాట అమ్మగారు. ఇప్పుడైతే పూర్ణాహుతి చూడండి, ఎంత కన్నుల పండుగగా. నేను ఆ మంత్రాలు అవన్నీ పెట్టలేదండి, ఏమో పెట్టొచ్చో పెట్టకూడదో నాకు తెలీదు, అందుకని ఇప్పుడు పూర్ణాహుతి అయితే చూడండి కన్నుల పండుగగా జరిగింది. అయితే మనకి ఈ హోమాలను నిర్వహించడం వలన దేశ దేశంలోన ఉపద్రవాలు శాంతించడానికి, ఒక మనకి గ్రహాల అనుకూలతకు, అలాగే శత్రువులపై విజయానికి ఈ చండీయాగం చేసినా చూసినా చాలా చాలా మంచిది. వీటిలోను కూడా ఇంకా నవచండీ యాగమని, శతచండీ యాగమని, అలాగే చతుర్ చతుర్దశ చండీ యాగమని ఇవన్నీ ఉంటాయన్నమాట. అవన్నీ శ్రీ విద్య ఉపాసకులైతే చేస్తారు. అలాగే లక్ష చండీ యాగమని ఇవన్నీ చేయడాల వలన వాటి వాటి ప పద్ధతులను బట్టి వాటి ఫలితాలు అయితే ఉంటాయి. ఈ చండీ హోమం అయితే ఇది రెండవసారి, ముందొకసారి కూడా అయింది. నేనైతే మన ఛానల్లో ముందుసారి అయిన చండీ హోమం కూడా ఉంటుంది, వీలైతే ఒకసారి అయితే చూడండి. ఇప్పుడైతే నేను దుర్గాస్తుతి చదువుతుంటాను, మీరు ఈ హోమం అయితే పూర్తిగా చూడండి.
మా శోక దుఃఖ నివారిణి హే సర్వమంగళకారిణి హే చండముండ విహారిణి తుహి శుంభ నిశుంభు సంహారిణి హే మహిషదానవమర్దిని కాళీ హై తూహి కపాలిని హే మాతు సృష్టి సృజని కరే తుహి దానవోం కదలన కరే దుర్గా తుహి లక్ష్మీ తుహి తుహి సరస్వతీ క స్వరూపు హై కణ కణ మే తుహి సమాయి హై తుహి చాము హై తుహి ధూపు హై హే చిత్తపురిణి నమస్తుతే హే జ్వాలదేవి నమస్తుతే చాముండదేవి నమస్తుతే మా శారవాణి నమస్తుతే కామాక్షి దేవి నమస్తుతే మీనాక్షి దేవి నమస్తుతే హే సర్వశక్తి నమస్తుతే తుహి యోగ భక్తి నమస్తుతే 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 నమస్తుతే.
ఇలాగైతే చండీ హోమం అయ్యింది. ఆ రోజుతోనైతే అమ్మవారి నవరాత్రులు అయితే మాకైతే కంప్లీట్ అయ్యాయి. అమ్మవారిని ప్రతి సంవత్సరం ఒక త్రీ ఇయర్స్ నుండి నేను చేసుకుంటున్నాను. కానీ కలసము, అఖండ దీపము అవి అవి పెట్టయితే మాత్రం కాదండి. అమ్మవారి లక్ష్మీ అంశ కదా, లక్ష్మీదేవిలాగే నేనైతే నవరాత్రుల్లో పూజ చేసుకుంటున్నాను. అందుకని ఈ సంవత్సరం అయితే ఈ తొమ్మిది రోజుల వీడియో మనకి దీని ముందు వీడియో ఉంటుంది. ఇది ఉద్యాపన ఉద్వాసన వీడియో అన్నమాట. ఆ తర్వాత మాకు ఇలాగ హోమం జరిగింది, ఆ హోమం వీడియో ఇది నాకు గుర్తుగా కూడా ఉంటుందని అయితే నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో చివరి వరకు అయితే మీరు తప్పకుండా చూడండి. ఇది చూసిన తర్వాత మీ అభిప్రాయము కామెంట్ రూపంలో నాకైతే తెలియచేయండి. మన వీడియోస్ని లైక్ చేయట్లేదు, అసలు మర్చిపోతున్నారేమో. వీలుంటే వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు నచ్చితే కంటెంట్ మంచిది ఉపయోగపడింది అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్లో మనందరము సులువుగా చేసుకునే అనేక పూజా వీడియోస్ అయితే ఉంటాయి. అలాగే ప్రతిరోజు సింపుల్గా చేసుకునే పూజా విధానాలు, పూజలు, వ్రత కథలు, అలాగే హనుమాన్ చాలీసా, తరువాత ఏమో మనకి ఇంకా అనేకమైనటువంటి స్తోత్రాలు కూడా మన ఛానల్లో ఉంటాయి. మంచి మంచి పూజా వీడియోస్ అయితే మన ఛానల్లో ఉంటాయి. తప్పకుండా ఒకసారి అయితే ప్లేలిస్ట్ ఉంటుంది, ప్లేలిస్ట్లో అన్నీ విడివిడిగా ఉంటాయి. అవి చూసి మన ఛానల్ని అయితే ఒకసారి చూడండి. అలాగే దేవీపురంలో ఉన్న దేవి ఆశ్రమం వీడియోస్ కూడా అది ప్లే ప్లేలిస్ట్లో కూడా ఉంటాయి. అక్కడ కూడా విశేషమైన హారతులు, పూజలు జరుగుతాయి. అలాగే సంతోష్ మాత మందిరం వీడియోస్ కూడా ఉంటాయి. మన ఛానల్లో మనందరము సులువుగా చూస్తే తరించినటువంటి పూజలు, ఆ హోమాలు అవే ఉంటాయి. చూస్తే చాలు. తప్పకుండా ఒకసారి అయితే మన ఛానల్ని చూడండి. Thank you for watching.